అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా నలభై ఐదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మామయ్య నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళండని కన్నీళ్ళని ఆపుకుంటూ అంది అన్షిక. సరే తల్లి అని ఆనందంగా విల్లా పోర్టికోలో కారు ఆపారు గోవర్ధన్ గారు. ఏడుస్తూ లోపలికి పరుగున వెళ్ళిన అన్షిక హరిచంద్ర గారు ముందుకు వెళ్ళింది. అమ్మా అంశమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? నా మనవడికి ప్రమాదం తప్పింది కదా, ఏడవకమ్మా అని ప్రేమగా కన్నీళ్లు తుడుస్తూ అన్నారు హరిచంద్ర గారు. నేనేం చేశానని మీరంతా ఇంత ప్రేమ చూపిస్తున్నారు? మీ ప్రేమకు నేను అర్హురాలిని కాదు తాతయ్య. బంగారం లాంటి మీ మనవణ్ణి బాధ పెట్టాను, పిచ్చివాణ్ణి చేస్తాను, నేనే కారణం అని వెక్కి వెక్కి ఏడుస్తుంది అన్షిక. అమ్మా అంశమ్మ, మా ఇంటి మహాలక్ష్మి అమ్మ నువ్వు ఇలా ఏడిస్తే మేము తట్టుకోలేం తల్లి. జరిగింది చాలు, ఇకనైనా మీరు కలిసుంటే చాలని హరిచంద్ర గారు అంశికను హక్కును చేర్చుకుంటే ఆయన ఒడిలో తలపెట్టుకుని ఏడుస్తూ నన్ను చంపినా తప్పులేదు తాతయ్య, చాలా పెద్ద తప్పు చేశానని అంటుంది బొంగురుపోయిన గొంతుతో అన్షిక. గోవర్ధన్ గారు కళ్ళల్లో రేగిన చెమ్మను తుడుచుకొని విహాన్ను చూస్తారు. తల్లి ఎందుకు ఏడుస్తుందో కూడా అర్థం కాక తాతయ్య ఎందుకు మమ్మీ ఏడుస్తోందని అడుగుతాడు విహాన్. ఎందుకంటే మీ మమ్మీ ఈ ఇంటి మనిషి కాబట్టి అని సురేంద్ర గారంటే అర్థం కాక చూశాడు విహాన్. నాన్న నేను చెప్తాను అని విహాన్ను దగ్గరకు తీసుకున్న అన్షిక, ఈ తాతయ్య నీకు ఓన్ తాతయ్య అంటే దేవ్ అంకుల్ నాన్న అని అంటుంది అన్షిక. నాకు తెలుసుగా మమ్మీ, దేవ్ అంకుల్ అంటే నీకు ఇష్టమా నాన్న? చాలా, నన్ను చాలా బాగా చూసుకుంటారు, నాతో ఆడుకుంటారు, నాకు బోలెడు టాయ్స్ కొంటారు, ఆయనతో ఉంటే నాకు డాడీ గుర్తురాడు మమ్మీ అని అన్నాడు విహాన్. కన్నీళ్లు తుడుచుకొని విహాన్కు ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చున్న అన్షిక, దేవ్ అంకుల్తో ఉండిపోతావా అని అడుగుతుంది. నాకు ఇష్టమే మమ్మీ, ఎలాగో డాడీకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నన్ను చూడ్డానికి కూడా రాలేదు కాబట్టి నువ్వు దేవ్ అంకుల్ని పెళ్లి చేసుకో మమ్మీ, అప్పుడు నీ ఇద్దరూ కలిసే ఉండొచ్చు కదా, నాకు నువ్వు దేవ్ అంకుల్ ఇద్దరూ కావాలని వాడి చిట్టి మనసులో ఉన్నది బయట పెడతాడు విహాన్. విహాన్ తల నిమిరి గుండె కత్తుకుంది అన్షిక. సురేంద్ర గారికి అన్నేళ్ల నుండి మోస్తున్న కొండంత భారం తీరిపోయినట్టుగా అనిపిస్తే కళ్ళు తుడుచుకొని ఆనంద బాష్పాలతో చూశారు. ఈవినింగ్ ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన దేవుకు ఇంట్లో ఎవరూ కనిపించరు. నాన్న, తాతయ్య ఎక్కడికి వెళ్ళిపోయారని పిలుస్తూ స్టెప్స్ ఎక్కుతూ తన బెడ్రూమ్కు నడుస్తూ గోవర్ధన్ గారికి కాల్ చేస్తాడు దేవ్. నాన్న ఎక్కడికి వెళ్ళిపోయారు? అదే నాన్న, అంశమ్మ ఇంటికొచ్చి నా మనవడి ఆరోగ్యం కుదుట పడితే గుడికి వస్తానని మొక్కుకున్నాము, అందుకే నేను బావగారు నాన్న కమలమ్మతో సహా గుడికి వచ్చేసాం. అన్నదానంతో పాటు నాన్న ఇంకేదైనా చేద్దామని అంటున్నారు, మేము రావడం లేట్ అవుతుంది, నీకేదైనా అవసరమైతే నీ భార్యని అడిగి చేయించుకో, బాయ్ అని కాల్ కట్ చేసేశారు నవ్వుకుంటూ ఆయన. కట్ అయిన కాల్కు స్ట్రేంజ్ అని డోర్ తీశాడు దేవ్. గదంతా నీట్గా ఆర్గనైజ్ చేయబడి కనిపిస్తే అదెవరి పనో ప్రత్యేకంగా దేవుకు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఏ భావం లేకుండా బ్లేజర్ని బెడ్ మీద పడేసి షర్ట్ బటన్స్ విప్పుతూ అన్షిక కోసం గదంతా పరికించి చూశాడు దేవ్. ఎక్కడా కనిపించలేదు. షర్ట్ కూడా విప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు Dev. After ten minutes washroom నుంచి బయటకు వచ్చిన దేవుకు బెడ్ మీద నైట్ డ్రెస్ కనిపిస్తే చురుగ్గా చూశాడు. తలుపు దగ్గర తలదించుకునుంది అన్షిక. చేతిలో కాఫీ కప్ ఉంటే ఆమె చేతి షివరింగ్కు ఆమె చేతిలోని కప్ కూడా వణుకుతోంది. నిన్ను నాకు సేవలు చేయమని అడిగానా?
కరుగ్గా వచ్చింది దేవ్ స్వరం. గాజు కళ్ళల్లో రేగిన కన్నీటికి తలెత్తి చూసింది అన్షిక. ఆమెను చూడటం ఇష్టం లేనట్టు మొహం తిప్పేసి దేవ్ వార్డ్రోబ్ ఓపెన్ చేసి చేతికి అందిన డ్రెస్ తీసుకొని వేసుకున్నాడు. ఆమెను దాటుకుని వెళ్తున్న దేవ్ చేతిని పట్టుకుని ఆపేసింది అన్షిక. చురుగ్గా చూశాడు దేవ్. కప్ టేబుల్ మీద ఉంచి మాట్లాడాలి నీతో అని భయంతో తప్పు చేసిన అపరాధ భావంతో తల దించుకొని అడిగింది అన్షిక. నాకు లేదు, లీవ్ మీ అని వెళ్తుంటే ఈసారి ఇంకో చేత్తో కూడా అతని చేతిని కరుచుకొని ప్లీజ్ దేవ్, ఫైవ్ మినిట్స్ అని వేడుకుంది అన్షిక. ఆమె వైపు తిరిగిన దేవ్ అన్షికను గోడకు అదిమేస్తూ ఏం మాట్లాడాలి అని కళ్ళురుమి కోపంగా అడిగాడు. తప్పు చేశాను, క్షమించలేని తప్పు చేశాను. నన్ను క్షమించమని అడగను కానీ శిక్ష ఏదైనా భరిస్తాను. ప్లీజ్ దేవ్, మునుపటి దేవులా మారిపో. నేను ఇలా చూస్తుంటే నాకు భయమేస్తోందని అంటుంది ఏడుస్తూ అన్షిక. ఎర్రబడ్డ ఆమె మొహాన్ని చూస్తూ కళ్ళు చిన్నవి చేసిన దేవ్, నాన్న చెప్పారా లేక తాతయ్య చెప్పారా? నన్నే నమ్మని దానివి వాళ్ళ మాటలు ఎందుకు నమ్మావు అంశు? They are lying, నమ్మకు. ఎస్, నేను తప్పు చేశాను. నీ దగ్గర లేని సుఖం కోసం వెతుక్కుంటూ వెళ్ళి తప్పు చేశాను. అదే ఫిక్స్ అవ్వు నువ్వు అని ఆమెను వదిలి కిందకు వెళ్ళిపోయాడు దేవ్. ఏడుస్తూ కిందకు జారిన అన్షిక మోకాళ్ళ మధ్య మొహం దాచుకుని గుండెల్లో భారమంతా తీరిపోయేలా ఏడ్చింది అన్షిక. రగులుతున్న గుండెకు లోపలే కృంగిపోతున్న దేవ్ సిగరెట్ వెలిగించి సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అన్షిక తప్పు చేశానని తెలుసుకునేసరికి దేవ్ జీవితంలో మూడేళ్లు పిచ్చివాడిలా ఆమె జ్ఞాపకాలతోనే సహవాసం చేస్తూ బ్రతికితే, విహాన్ తండ్రి ప్రేమకు అందరూ ఉన్నా ఎవరూ లేని వాడిలా ఆ పసివాడి మనసులోనే రగిలిపోతూ బ్రతికాడు. ఈవినింగ్ గుడుకు వెళ్ళిన అందరూ విల్లాకు తిరిగి వచ్చేస్తారు. దేవ్ విహాన్ని చూసి సిగరెట్ను పక్కన పడేసి ఎత్తుకుని అప్పుడే ఎందుకు బయటికెళ్ళావు హీరో అని గార్డెన్లోకి వెళ్ళిపోతే కనిపించని అన్షికకు ఇద్దరి మధ్య దూరం పోలేదని గ్రహిస్తారు హరిచంద్ర గారు. ఆ నైట్కు విహాన్కు దేవునే తినిపించి టాబ్లెట్స్ వేసి ఎత్తుకుని బెడ్రూమ్కి నడిచాడు. బెడ్ కానుకొని ఏడుస్తూ కిందకే జారి నిద్రపోతుంది అన్షిక. భోజనం కూడా చెయ్యని ఆమెను చూసి మొహం తిప్పేసిన దేవ్ విహాన్ను బెడ్ మీద పడుకోబెట్టి అన్షికను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పటికి ఇప్పటికీ బరువు తగ్గిందని గ్రహించిన దేవ్ కొడుకు పక్కన పడుకోబెట్టి ఇద్దరిని చూసుకుని సోఫాలో కూర్చుంటాడు. ఎంతకీ నిద్ర అతని దరిచేరదు. సరిగ్గా నిద్రపోయి ఎన్ని రోజులైందో దేవ్కే తెలుసు. అతనికి కాసేపైనా ప్రశాంతంగా ఉంచేది కేవలం అతని డ్రగ్స్ అండ్ ఆల్కహాల్ మాత్రమే. ఇప్పుడు డ్రగ్స్ సిరంజి కోసం వెతుకుతున్న అతనికి సిగరెట్ ప్యాకెట్స్ కూడా కనిపించవు. అది అన్షిక పని అని కోపంగా ఆమెను చూసి బాల్కనీలోకి నడిచాడు దేవ్. కౌచ్లో పడుకొని కాళ్ళెత్తి టేబుల్ మీద చాపాడు దేవ్. నల్లటి రంగు పూసుకున్న ఆకాశం గిలిగింతలు పెడుతున్న చల్లటి గాలికి గ్లాస్ డోర్ నుండి భార్యను కొడుకును చూసుకుంటూ గడిపేశాడు దేవ్. తెల్లారగానే మొదట అన్షికకే మెలకువ వస్తూ లేచి చుట్టూ నిద్రపోతున్న విహాన్ చూసి బ్లాంకెట్ కప్పి దేవ్ కోసం చూసింది. బాల్కనీలో కాళ్ళు టేబుల్ మీద పెట్టి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న దేవ్ కనిపిస్తాడు. ప్రయత్నంగా ఆమె అడుగులు అటే పడతాయి. దగ్గరికి వెళ్ళిన అన్షిక దేవ్ నుదుటి మీద పరుచుకున్న జుట్టును ప్రేమగా పైకి నెడుతూ దేవ్ మొహంలోకి చూస్తూ ఉండిపోయింది. ఆమె చల్లటి చేతి స్పర్శకు కళ్ళు తెరిచిన దేవ్ అన్షిక చేతిని విదిలించి పైకి లేచి బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. కనీసం ఆమెను చూడని అతని ప్రవర్తనకు కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లితే తను చేసిన తప్పుకి అది చాలా చిన్నదనిపిస్తుంది అన్షికకు. వారం రోజులు గడిచిపోయాయి. దేవ్ అన్షికను అసలు క్షమించడం లేదు. బాధగా మనసు అనిపిస్తుంటే గుడికి చాలా రోజుల తర్వాత వెళ్ళింది అన్షిక. గుడిలో మొత్తం ఆడవారే కనిపిస్తుంటే లోపలికి కమలమ్మతో వెళ్ళిందామె. పూజారి గారు గుర్తుపట్టి, తల్లి ఎన్ని రోజులైందమ్మా, ఎలా ఉన్నావమ్మా అని ఆప్యాయంగా పలకరిస్తారు పూజారి గారు. బాగున్నాను పూజారి గారు, అభిషేకం చెయ్యాలని అన్షిక అంటే తప్పకుండా దేవు బాబు సురేంద్ర పేర్ల మీదే కదా అని పూజారి గారు అడిగితే, లేదండి ఇంకో పేరు కూడా కలపండి, విహాన్ నా కొడుకు అని అంది అన్షిక నవ్వుతూ. పుత్ర సంతానం కలిగిందా తల్లి, మహా సంతోషం అని ఆ పేర్ల మీదనే అభిషేకం చేసి పువ్వులనిస్తారు పూజారి గారు. వాటిని కళ్ళకద్దుకొని జడలో తురుముకున్న అన్షిక, స్వామి నాకు అన్ని బంధాలను నా ప్రేమను దూరం చేశావని నిన్ను ద్వేషించాను, కానీ నా ప్రేమను తిరిగి నాకు ఇచ్చ చేర్చావు. నా తప్పును క్షమించి నాకున్న నా బంధాలను నా వాళ్ళని చల్లగా కాపాడని మొక్కుకుంది అన్షిక. కమలమ్మ కొబ్బరికాయను తీసుకొని, ఈ రోజు గుడిలో జనం ఎక్కువగా ఉన్నారేంటి పూజారి గారు, ఏదైనా విశేషమా అని అడుగుతుంది. పెళ్ళైన ఆడవాళ్ళు వ్రతం చేసుకునే శ్రావణ మాసం కదమ్మా, పైగా ఎల్లుండి వరలక్ష్మి వ్రతం, అందుకే గుడి రద్దీగా ఉందని పూజారి గారంటే అన్షిక కూడా చేయాలనిపిస్తుంది. ప్రసాదం తీసుకొని అంశమ్మ వెళ్దామా అని కమలమ్మ అడిగితే ఆ అని కారులో కూర్చున్న అన్షిక, కమలమ్మ నేను కూడా వ్రతం చేస్తాను, కావాల్సినవి తీసుకొని వస్తావా అని అడుగుతుంది అన్షిక. అన్షిక వైపు నవ్వుతూ చూస్తూ, దాందే ఉంది చెయ్యొచ్చు, నీ భర్త కోసం నీ సౌభాగ్యం కోసం తప్పకుండా చేయొచ్చు అంశమ్మ, నేనున్నాను కదా, ఏం కావాలో చెప్పండి, క్షణాల్లో తెచ్చేస్తానని సంబరంగా అంటుంది కమలమ్మ. అన్షిక నవ్వితే కార్ విల్లా ముందాగుతుంది. దిగి సజ్జ చేతిలో పట్టుకుని లోపలికి నడిచిన అన్షికకు హాల్లోనే కొడుకును ఆడిస్తూ కనిపిస్తాడు దేవ్. తన వైపు సూటిగా ఒక నిమిషం పాటు చూసి మొహం తిప్పేశాడు దేవ్. బాధగా అనిపిస్తే సజ్జ టేబుల్ మీద ఉంచి విహాన్ నుదుటిన కుంకుమ పెట్టి ప్రసాదం తినిపిస్తుంటే అడ్డుకున్న దేవ్, వాడికెందుకు ఆయిల్ ఫుడ్ పెడుతున్నావని లడ్డూను చూపిస్తూ అన్నాడు దేవ్. జస్ట్ కొంచెమే దేవ్ అని కొద్దిగా అంటే కొద్దిగా తినిపించి దేవ్కు కుంకుమ పెట్టడానికి చేతిని ముందుకు చాపింది అన్షిక. చేతిని నెట్టేసి అక్కర్లేదని పైకి లేచి బయటికి వెళ్ళిపోయాడు దేవ్. బాధగా దేవ్ వెళ్ళిన వైపే అన్షిక చూస్తుంటే, బాధపడకమ్మా, నీ మీద కోపంగా ఉన్నాడు కదా, నువ్వే పోగొట్టుకోవాలని హరిచంద్ర గారంటే, తాతయ్య నేను రేపు ఇంట్లో వ్రతం చేసుకోనా అని అడుగుతుంది అన్షిక. నీ ఇష్టం అంశమ్మ, ఇంట్లో భక్తిగా దీపం వెలిగించి మళ్ళీ నీ రాకతోనే నీకేం కావాలో లిస్టు రాసివు తల్లి, మీ మామయ్య తీసుకుని వస్తారని అంటారు హరిచంద్ర గారు. అని కిచెన్లోకి నడిచిన అన్షిక హరిచంద్ర గారికి రాగి జావా, విహాన్కు పాలు తీసుకుని వెళ్తుంది. ఇద్దరి మొహాలు వేలాడదీస్తే తప్పదు, ఇద్దరు బుద్ధిగా తాగండని అంటుంది అన్షిక.
మరుసటి రోజు ఉదయాన్నే లేచిన అన్షిక స్నానం చేసి రెడీ అయ్యి కిందకు వెళ్ళేసరికి అన్షిక రాసిచ్చిన లిస్టు మొత్తం తెచ్చేసుంటారు గోవర్ధన్ గారు. ఇల్లంతా పువ్వులతో అలంకరించబడి కనిపిస్తుంటే thanks మావయ్య అని అంది అన్షిక. Thanks దేనికి అంశమ్మ, ఇంకేమైనా కావాలంటే చెప్పు తెప్పిస్తానని గోవర్ధన్ గారంటే ఇంకేం వద్దు మావయ్య అని పూజ రూమ్ క్లీన్ చేసే పనిలో పడుతుంది అన్షిక. కొడుకు నడుం మీద చెయ్యేసి నిద్రపోతున్న దేవ్ మెలకువ వస్తే బద్ధకంగా కళ్ళు తెరిచి పక్కనే తన భుజం మీద తల పెట్టుకుని ముద్దుగా నిద్రపోతున్న కొడుకుని నుదుటిన పెదవులు నిలిపి కిందకు నడిచాడు దేవ్. ఇల్లంతా ధూపం స్మెల్ వస్తుంటే పూజా మందిరంలో తేజోమయంగా వెలుగుతున్న దీపానికి అన్షిక కోసమే చూశాడు దేవ్. హాల్లో ఎక్కడా కనిపించకపోతే గాజుల సవ్వడికి తల తిప్పి చూశాడు. కిచెన్లో ఉంది అన్షిక. లైట్ బేబీ పింక్ శారీలో తలకి టవల్తో కాఫీ కలుపుతున్న ఆమెనే చూస్తున్నాడు దేవ్. షుగర్ కోసం మునికాలి వేళ్ల మీద పైకి నీలిగితే ఆమె పాదాలను చూసి చూపు నడుం మీద ఉంచాడు దేవ్. విల్లులా వంపు తిరిగిన నాజూకు నడుము అతని కళ్ళకు చిక్కితే దేవ్ను గమనించని అన్షిక తన పనిలో తను బిజీగా ఉంది. విహాన్ కోసం పాలు, హరిచంద్ర గారి కోసం రాగి జావా, దేవ్కు గోవర్ధన్ గారికి కాఫీ ట్రేలో ఉంచుకొని తిరిగిన అన్షికకు దేవ్ తననే చూస్తూ కనిపిస్తే ఎక్కడలేని సంతోషం కలుగుతోంది. వారం నుండి ఆమెను అవాయిడ్ చేస్తూనే ఉన్న దేవ్ తీరుకు బాధగా అనిపించిన మనసుకి ఇప్పుడు దేవ్ ఒక్క చూపుకి మురిసిపోతున్న అన్షిక కాఫీ అని అంది సూటిగా ఆమెను చూసి కప్ తీసుకున్నాడు దేవ్. హరిచంద్ర గారి కోసం గదిలోకి వెళ్తే దేవ్ చూపు తిప్పేసి టీవీ ఆన్ చేసుకుంటాడు. కొడుకు కోసం గదికి వెళ్ళిన అన్షిక విహాన్ నుదుటి మీద జుట్టును వెనక్కి సర్ది ముద్దిచ్చి నాన్న విహాన్ అని అన్నది. గుడ్ మార్నింగ్ మమ్మీ అని కళ్ళు తెరిచాడు విహాన్. గుడ్ మార్నింగ్ నాన్న, ఈరోజు నీకు పెద్ద సర్ప్రైజ్ ఉంది, త్వరగా రెడీ అవ్వాలని అన్షిక కొడుకు జాగ్రత్తగా స్టిచెస్ తడవకుండా స్నానం చేయించి రెడీ చేస్తుంది అన్షిక. నా బంగారం ఎంత ముద్దుగా ఉన్నాడో అని అన్షిక కొడుకు బుగ్గలను ముద్దాడితే అయితే అంకుల్కు తాతయ్యకు చూపించాలని కిందకు వెళ్తాడు విహాన్. నాన్న జాగ్రత్త అని కంగారుగా బయటకొచ్చిన అన్షిక స్టెప్స్ ఎక్కి వస్తున్న దేవ్ను చూసుకోకుండా డాష్ ఇస్తుంది. ఒక స్తంభాన్ని గుద్దుకున్న ఫీలింగ్తో అన్షిక వెనక్కి పడుతుంటే నడుము చుట్టూ చెయ్యేసి లాక్కున్న దేవ్ కళ్ళెక్కడ పెట్టుకున్నావు అని విసుగ్గా అంటాడు. అన్షిక దేవుని చూస్తుంటే ఏ కళ్ళతో పాటు చెవులు కూడా దుబ్బాయా అని కసిరాడు. నువ్వున్నావు కదా దేవ్, నన్ను విహాన్ను చూసుకోవడానికి అని అన్నది అన్షిక. అన్షికను వదిలేశాడు దేవ్. సుర్రుమన్న నడుముకి చూసుకున్న ఆమెకు దేవ్ చేతి వేళ్ళ అచ్చులు తేలి కనిపిస్తే సైడ్ స్మైల్ వదిలి బెడ్రూమ్కి నడిచాడు దేవ్. దేవ్ ఆఫీస్కు ఈ ఒక్కరోజు వెళ్ళకు అని అంది మెల్లిగా అన్షిక. ఎందుకు? ఈ రోజు ఇంట్లో పూజ ఉంది అందుకే అని అన్షిక అంటుంటే చివాల్న చూసిన దేవ్ ఎందుకు ఈ పూజ అంశు అని సూటిగా ప్రశ్నించాడు దేవ్. అన్షిక చెప్పలేక తలదించుకుంటే నీ దగ్గర సమాధానం లేదు కదూ అని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు దేవ్. చివుక్కుమన్న మనసుకు కిందకొచ్చేసింది అన్షిక. అర్ధగంట తర్వాత ఆఫీస్కు రెడీ అయ్యి కిందకు వచ్చాడు దేవ్. కమలమ్మ వస్తున్నాను దేవ్ బాబు అని బ్రేక్ఫాస్ట్ వడ్డించింది కమలమ్మ. మొదటి ముద్దకే అది అన్షిక చేతి వంట అని కనిపెట్టిన దేవ్ మౌనంగా తిని బాయ్ హీరో టేక్ కేర్ అని విహాన్ నుదుటన ముద్దాడి వెళ్ళిపోయాడు దేవ్. వెళ్ళిపోతున్న మనవణ్ణి చూసి దేవ్, ఈ ఒక్కరోజైనా ఇంట్లో ఉండరా, నీ భార్య నీకు క్షేమం కోసం చేస్తున్న పూజరా, ఈ ఒక్కరోజు ఇంట్లో ఉండలేవా అని కోపంగా అడుగుతారు మనవరాలి బాధను చూడలేక హరిచంద్ర గారు. ఉండలేను తాతయ్య ఒక్క మాటగా చెప్పలేసి వెళ్ళిపోయాడు దేవ్. అంశమ్మ నాకేమీ బాధగా లేదు తాతయ్య, నేను చేసింది చిన్న తప్పు కాదుగా, దేవ్ కోపంలో న్యాయం ఉందని అందరికీ వడ్డించి తను ఉపవాసం ఉంది అన్షిక. ఆఫీస్కు వెళ్ళిన దేవ్ అన్షిక గురించి ఆలోచిస్తూ గడిపేస్తే వరుసగా ఉన్న మీటింగ్స్కు వర్క్ ప్రెషర్కు లేటుగా ఇంటికొస్తాడు దేవ్. లైట్స్ అన్నీ ఆఫ్లో ఉంటే ఇంటి ముందు రంగోలీ స్వాగతం పలుకుతున్నట్టుగా ఉంది దేవ్కు. లోపలికి నడిచాడు దేవ్. హాల్లో ధూపం స్మెల్కు సోఫా రెస్ట్పై తల పెట్టుకుని పడుకున్న అన్షికనే చూశాడు దేవ్. రెడ్ కలర్ చీరలో చేతి నిండా ఎరుపు ఆకుపచ్చ మట్టి గాజులతో నుదుటిన ఘనంగా కుంకుమతో తలలో తురిమిన మల్లెపూలతో ఎదురు చూస్తూనే నిద్రపోతున్న ఆమెను చూసి మనసు బరువుగా అనిపిస్తుంటే స్టెప్స్ వైపే వెళ్ళాడు దేవ్. దేవ్ షూ సౌండ్స్కు కళ్ళు తెరిచిన అన్షిక దేవ్ను చూసి దేవ్ అని ప్రేమగా పిలుస్తుంది. వెళ్ళేవాడల్లా ఆగాడే కానీ అన్షికను చూడట్లేదు. ఒక్క ఐదు నిమిషాలు నీ టైం నాకు ఇవ్వగలవా ప్లీజ్ అని అడిగింది అన్షిక. అతని దవడ కండరం బిగుసుకుంటే వెనక్కి తిరిగి ఆమెను ఏంటన్నట్టు చూశాడు దేవ్. పూజా మందిరానికి నడిచిన అన్షిక పిడికిట్లో అక్షింతలు తీసుకొని వచ్చి దేవ్ ముందు నిల్చుంది. దేవ్ అన్షికనే చూస్తుంటే దేవ్ చేయి పట్టుకుని అరచేతిలో అక్షింతలు ఉంచి దేవ్ పాదాలను కిందకు వంగి అరచేతులతో తాకింది అన్షిక. మండుతున్న గుండెకు ఆమె వైపు చూడకుండా చేతిలో అక్షింతలు అన్షిక తల మీద పోసి అక్కడ ఆగకుండా బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు దేవ్. బాధగా దేవ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయిన అన్షికను గోవర్ధన్ గారు చూస్తూ, అంశమ్మ వాడి మొండితనం తెలిసి కూడా బాధపడుతున్నావా నువ్వు అని అడుగుతారు కన్నీళ్లను తుడుచుకొని. పర్లేదు మావయ్య, నేను చేసుకుందే కదా ఇదంతా, మీరు దేవులో కోపాన్ని మొండితనాన్ని చూస్తున్నారు, నేను దేవ్ పడిన బాధను చూస్తున్నానని అన్షిక కిచెన్లోకి నడిచి తను చేసినవన్నీ బౌల్స్లోకి సర్ది ఒక ట్రేలో ఉంచుతుంది దేవ్ కోసం. కోపంగా దేవ్ బెడ్రూమ్కు వెళ్ళిన గోవర్ధన్ గారు, దేవ్ నీ పద్ధతేం బాలేదు నాన్న, మొన్నటి వరకు అంశమ్మ కోసం ఏడ్చావు, ఇప్పుడు వచ్చాక నీ మొండితనం కోపంతో తనని దూరం పెడుతూ బాధ పెడుతున్నావు. పాపం దేవ్, ఇన్ని రోజులు తను పడిన కష్టాలు చాలు నాన్న, మళ్ళీ నువ్వు కూడా ఏడిపిస్తే ఎలారా అని అంటారు బాధగా గోవర్ధన్ గారు. తండ్రి వైపే చూస్తూ, నాన్న నా నుండి పారిపోయినప్పుడు కూడా నాకు బాధగా అనిపించలేదు, కానీ విహాన్ హెల్త్తో ఆడుకుంది తను.
ఆ రోజు నాకు సురేంద్ర అంకుల్ చెప్పకుంటే can you imagine నాన్న, నా కొడుకు నా కళ్ళ ముందు ఉండేవాడా? తను ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలిగేదే కాదు. ఇంకెలా క్షమించాలి దాన్ని అని కోపంగా అంటాడు దేవ్. దేవ్ తను అబద్ధాన్ని నిజమని నమ్మి అదే భ్రమలో ఏడుస్తూ బ్రతికింది నాన్న. ఇక్కడ నేను నిన్ను తప్పు పట్టట్లేదు, కానీ నీ వైఖరి మార్చుకో అని అంటున్నాను. చేజారింది ఏది తిరిగి రాదు నాన్న అని బాధగా భార్యను గుర్తు చేసుకుంటూ అంటారు బాధగా గోవర్ధన్ గారు. అసహనంగా తండ్రిని దాటుకుని బయటకు నడిచాడు దేవ్. కారులో డాష్ బోర్డులో ఉన్న లైటర్, సిగరెట్ ప్యాకెట్ తీసుకొని గార్డెన్లో కూర్చున్న దేవ్ సిగరెట్ వెలిగించి చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అన్షిక బాల్కనీ నుండి బాధగా దేవుని చూస్తూ కదులుతున్న కొడుకు దగ్గరికి వెళ్ళింది అన్షిక. మరుసటి రోజు మార్నింగ్ రెడీ అవుతున్న దేవ్ విహాన్ రావడం చూసి ఏంటి హీరో, నీ ఫేస్ డల్గా ఉందని అడిగాడు దేవ్. విహాన్ గాజు కళ్ళల్లో కన్నీళ్లు చెంపల మీదుగా జారిపోతుంటే డాడీ అని ఆర్తిగా పిలిచాడు. దేవ్ మనసు చలించిపోతే వెనక్కి తిరిగి కమగైన్ అని పట్టరాని ఆనందంతో చెమ్మగిల్లిన కళ్ళతో అడిగాడు దేవ్. డాడీ నువ్వే కదా మా డాడీ, ఎందుకు నా దగ్గర నిజం దాచావు డాడీ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి నడుముని చుట్టుకొని ఏడుస్తాడు విహాన్. మోకాళ్ళ మీదకు జారిపోయిన దేవ్ తడిదేరిన కళ్ళతో చూస్తూ విహాన్ నుదుటి మీద ముద్దిచ్చి గుండెలకు గట్టిగా అదుముకున్నాడు. తెలియని పరవశం అతని మనసును కమ్మేస్తే రక్త సంబంధంలోని బంధాన్ని, ప్రేమను మొట్టమొదటిసారి చవి చూస్తున్నాడు Dev. I miss you daddy, నన్ను వదిలేసి ఇంకెక్కడికి వెళ్ళకండి, నువ్వు కావాలి డాడీ నాకు. ఎక్కుతున్న వాడి వీపు మీద చేత్తో రుద్దుతూ don't cry బంగారం, నీ హెల్త్ ఇప్పుడే సెట్ అవుతోంది, ఏడవకు అని కన్నీళ్ళను తుడిచి ఎత్తుకున్న దేవ్ ఎవరు చెప్పారు నీకు అని అడిగాడు దేవ్. వెనక్కి చేయి చూపించాడు విహాన్. చూపు అటు తిప్పిన దేవ్ తలుపు దగ్గరే కన్నీటితో ఇద్దరిని కళ్ళ నిండా చూసుకుంటూ కనిపిస్తుంది అన్షిక. ఆమెని చూస్తున్నాడు దేవ్. అన్షిక దేవ్ను చూసి కన్నీళ్ళను తుడుచుకొని దగ్గరికి నడిచింది. విహాన్ తల నిమిరి అడిగావు కదా ఇచ్చేశాను మీ డాడీను, నాకేమిస్తావు బంగారం అని అన్షిక అడిగితే అన్షికను దగ్గరికి లాక్కొని బుగ్గకు ముద్దిచ్చి I love you mummy అని అన్నాడు Vihaan. I love you too నాన్న అని అన్షిక అంటే హ్యాండ్సమ్ హ్యాండ్సమ్ అంకుల్ నేనా నా డాడీ అని తాతయ్యకి చెప్పేసి వస్తానని విహాన్ వెళ్తుంటే గో స్లోలీ విహాన్ అని అంటాడు దేవ్. విహాన్ వెంటే వెళ్తున్న దేవ్ చేతులు పట్టుకొని ఆపిన అన్షిక ఇప్పటికీ కోపం పోలేదా అని బాధగా అడిగింది. నువ్వు చేసింది మిస్టేక్ కాదు అన్షు, మోసం. నన్ను నమ్మకుండా నేను కట్టిన తాళికి విలువివ్వకుండా వెళ్ళిపోయావు. అన్నీ తెలిసే కదా నాతో తాళి కట్టించుకున్నావు, మరెలా వదిలేసి వెళ్తావే? ఇదేనా నీ ప్రేమ? అమ్మలా నన్ను వదిలేసి వెళ్ళనని you promised me Anu, but you break it. పిచ్చి పట్టిన వాడిలా ఈ మూడేళ్ళు ఎంత నరకం చూస్తూ బ్రతికానో ఈవెన్ నువ్వు ఇమాజిన్ కూడా చెయ్యలేవు. ఎలా ఉండేవాడిని ఎలా మార్చేశావే నీ ఇన్నోసెంట్ ఫేస్తో. I hate you Anshu, you cheat me, I hate you అని గట్టిగా అరిచాడు దేవ్. కథ ఇంకా ఉంది.
మరి అన్షిక పైన కోపంతో ఉన్న దేవ్ అన్షికని క్షమిస్తాడా? దేవ్ కోపం పోయేలాగా అన్షిక ఏం చేస్తుంది? మరి అన్షిక దేవుల జీవితం ఒక గాడిన పడినట్టేనా, లేదా ఇంకా ఏమైనా ప్రమాదాలు పొంచి ఉన్నాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.